రిలయన్స్ డిజిటల్ షాప్లో ఘరానా మోసం చేస్తున్నారని అన్నారు కస్టమర్ వేముల బలరాం. kamareddy జిల్లా కేంద్రంలోని రిలయన్స్ డిజిటల్ షాప్లో వేముల బలరాం ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి రెండు నెలల క్రితం ఆప్కో ఫోన్ తీసుకుంటే రెండు నెలలకే బ్యాటరీ గంట కూడా బ్యాటరీ గంట కూడా ఆగడం లేదని, దానిపైన రిలయన్స్ డిజిటల్ షాపులలో అడగడానికి వెళ్తే ఇక్కడ సర్వీసింగ్ సెంటర్ లేదని, మీరే నిజామాబాద్ వెళ్లాలని దురుసుగా ప్రవర్తిస్తున్నారని, ఫోన్ తీసుకునేటప్పుడు ఉన్నటువంటి అన్ని మాటలు ఇన్ని ఫోన్ల సర్వీస్ సెంటర్లు kamareddy లో ఉన్నాయని చెప్పారని, ఇప్పుడేమో మాట తప్పుతున్నారని చెప్పి రిలయన్స్ డిజిటల్ చెప్పే మాయ మాటలను ప్రజలు నమ్మొద్దని వేముల బలరాం అన్నారు. రిలయన్స్ డిజిటల్ షాప్ మొబైల్ విషయంలో మాత్రం వెళ్తే సేల్స్ మేనేజర్ లేడని, షాప్ మేనేజర్ లేడని, సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లేడని అంటున్నారని అన్నారు. ఓప్కో ఫోన్ తీసుకుని బ్యాటరీ గంట కూడా ఆగడం లేదని అడగడానికి వెళ్తే మా పైన దురుసుగా ప్రవర్తించారని రిలయన్స్ డిజిటల్ షాప్ పైన kamareddy పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. kamareddy ప్రజలారా, రిలయన్స్ డిజిటల్ షాప్లలో ఘరానా మోసం జరుగుతోందని, దయచేసి రిలయన్స్ షాపులలో ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకోవద్దని కోరారు. రిలయన్స్ డిజిటల్ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరారు.
యాపిల్ అన్నీ ఉన్నాయి.
క్లియరెన్స్ కాకపోతే సమస్య ప్రాబ్లం సమస్య ప్రాబ్లం కాకపోతే రిప్లేస్మెంట్ ఇస్తారు.
అది ఏంటో ప్రాబ్లం చెప్తారు ఇప్పుడు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఒక్కో సర్వీస్ సెంటర్, అది సర్వీస్ సెంటర్
రవి చెప్పు.
నాకు అర్థమైంది.
నుంచి ఏదైనా కాకపోతే దానికి చార్జ్ షీట్ ఇస్తారు.
ఒప్పో వాళ్ళే ఇస్తారు సార్, మేము ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇది అయిపోయింది, ఇది ఖరాబ్ అయింది అని ఏదైనా ఇస్తే దాన్ని బట్టి యాక్షన్ ఉంటుంది.
ఒప్పో సర్వీస్ సెంటరే ఇస్తారు.
చేస్తాము.
ఆ, మాకు ఆల్టర్నేటివ్
అది
దాని ఏది పోయినా రిప్లేస్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఫోన్ అయితే కావాలి కదా మరి. అప్పటిదాకా మేమేం చేసుకోవాలా?
రిప్లేస్మెంట్ ఖచ్చితంగా సార్. అది ఏంటి దాని సిచ్యువేషన్, అది ఏమైనా బ్రాండ్ ఏంటంటే బ్రాండ్ అయినా సిక్స్ మంత్స్ వన్.
బ్రాండ్ వాళ్ళు ఇస్తారు. మా దగ్గర వచ్చేసి అక్రాస్ వైడ్ రేంజ్ బ్రాండ్స్ ఉన్నాయి. Samsung, Oppo, Vivo, OnePlus, Apple అన్నీ ఉన్నాయి. వివో అండ్ ఫ్యూ సర్వీస్ వచ్చేసి kamareddy లో ఉన్నాయి. రెస్ట్ ఆఫ్ the అన్ని నిజామాబాద్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాలి. సర్వీస్ విషయం కోసం చెప్తాం చెప్తాం
చెప్పలేదు చెప్పలేదు వారంటీ ఉన్నదని చెప్పారు కానీ సర్వీస్
అదే చెప్తాం సార్. వారంటీ ఉందనే చెప్తాం. అది తర్వాత మీరు అడిగితే చెప్తాం.
అంటే ఇప్పుడు
చెప్తామండి, చెప్తాము, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము. బిల్ మీద కూడా మెన్షన్ చేస్తాం, విత్ స్టాంప్ తో మెన్షన్ చేస్తాం.
ఆ, మీరు వారంటీ ఉన్నదని
వన్ ఇయర్ వారంటీ ఉంటుందని చెప్పి మెన్షన్ చేసి ఇస్తాము. మీ నేము, మీ కాంటాక్ట్ డీటెయిల్స్, మీరు తీసుకున్న brand, product, serial number అన్ని మెన్షన్ చేసి ఇస్తాము.
warranty means warranty means ఎటో పోవాలన్నారు కాదు కదా, వారంటీ మీన్స్ ఆడికి పోవాలి.
నేను చెప్పేది మీకు అర్థమైతే దయచేసి వినండి. సర్వీస్ వస్తే కనుక బ్రాండ్ సర్వీస్ చేస్తారు.
రిలయన్స్ డిజిటల్ అనే ఒక బ్రాండ్ గల పేరు మీద ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్ముతున్నటువంటి డూప్లికేట్ వస్తువులు kamareddy లో అన్ని కంపెనీల బ్రాండ్స్ ఏవైతున్నాయో సెల్ ఫోన్ల నుంచి మొదలుకుంటే హైయెస్ట్ బ్రాండ్ టీవీల దాకా ఇక్కడ ఫాస్టెస్ట్ డెలివరీ ఇన్సులేషన్ అనే పేరు మీద రిలయన్స్ డిజిటల్ వారు షాప్ పెట్టి ఇక్కడ విక్రయిస్తున్నటువంటి వస్తువులు మొత్తము డమ్మీ వస్తువులు, అక్కడ కంపెనీలో రిజెక్ట్ అయిన వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మరి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్లు, కొనడానికి వచ్చిన కస్టమర్లు మోసపోతా ఉన్నారు. ఇక్కడ చూస్తే డిగ్నిఫైడ్ మెయింటైన్ చేస్తూ ఈ రిలయన్స్ డిజిటల్లో మేనేజర్ అంటూ, ఎండి అంటూ, అసిస్టెంట్ మేనేజర్ అంటూ, సేల్స్ మేనేజర్ అంటూ, సేల్స్ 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 ఆఫీసర్స్ అంటూ ఈ రకంగా డిజిగ్నేషన్ మెయింటైన్ చేస్తూ పబ్లిక్ పబ్లిక్ ను మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క షాపు ఈ రోజు నేనే మోసపోయినటువంటి పరిస్థితి, నేనే ఇక్కడ మోసపోయినటువంటి పరిస్థితి. ఐదు వేలు పెట్టి
ఇరవై ఐదు వేలు పెట్టి ఇరవై
ఇరవై ఐదు వేలు పెట్టి Oppo F twenty three phone కొన్నాను.
ఇరవై.
ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఈ యొక్క సెల్ ఫోన్ ఇరవై ఐదు వేలు పెట్టి ఇక్కడ తీసుకున్నాను. తీసుకున్న తదనంతరము రెండేళ్లలోనే ఛార్జింగ్ మూడు గంటలు కూడా ఆగడం లేదు. అది ఆగుతలేదయ్యా, రిప్లేస్మెంట్లో నాకు వేరే ఫోన్ ఇవ్వండి అని ఈ షాప్కు మళ్ళీ తిరిగి రాగా ఇక్కడ ఉన్నటువంటి sales man, sales officer, sales manager గారు మాయ మాటలు చెప్పి కళ్ళు కళ్ళబోలు కబురు చెప్పి మళ్ళీ మమ్మలను సర్వీస్ సెంటర్కి పోవాలి, ఇక్కడ సర్వీస్ సెంటర్ లేదు, మీరు నిజామాబాద్ పోవాలి, అక్కడ పోయి వాళ్ళు చేయకపోతే అప్పుడు మళ్ళీ తిరిగి వస్తే మేము వేరే పీస్ ఇస్తాము అని అంటే దీనికి కారణం ఏంది? తీసుకున్నటువంటి కస్టమరు కస్టమరు ఇబ్బందుల పాలై, ఇబ్బందులకు గురై, కష్టాలకు గురై మళ్ళీ తిరిగి ఈయన షాప్కు మళ్ళీ తిరిగి రాకుండా వచ్చేటటువంటి రాకు రానటువంటి పరిస్థితి ఏర్పాటు చేస్తున్నటువంటి రిజిస్టర్ రిలయన్స్ డిజిటల్లో ఉన్నటువంటి వర్కర్స్. కాబట్టి దయచేసి ప్రజలారా ఇప్పటికైనా మేల్కొండి. ఇక్కడ విక్రయిస్తున్నటువంటి వస్తువు ప్రతి ఒక్కటి డూప్లికేట్ అని తేలింది. కాబట్టి మీరు కూడా ఎవరు ఇక్కడ తీసుకోనికి ఆస్కారం లేదు. కాబట్టి ఇది గమనించాలని పబ్లిక్ ను కోరుతా ఉన్నా. విషయము మేము అడగనికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యము, సేల్స్ మేనేజర్లు, సేల్స్ ఆఫీసర్లు, కస్టమర్ సేల్స్ గర్ల్స్, సేల్స్ బాయ్స్ వీళ్ళందరూ మీడియా మీదనే దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ యొక్క దుకాణం మీద చట్టరీత్యా ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. kamareddy పట్టణం నందు రిలయన్స్ డిజిటల్ అనే షాపులో జరుగుతున్నటువంటి మోసాలు, ప్రజలను నమ్మించి డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నటువంటి దుకాణ యాజమాన్యము గత తొమ్మిదో నెల ఇరవై ఐదు ఇరవై మూడు నాడు ఇరవై ఐదు వేలు పెట్టి Oppo F twenty three five G అనే ఫోన్ను నేను కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసే సమయంలో ఇది మూడు రోజులు బ్యాటరీ ప్యాకప్ అవుతుంది, దీనికి ఏ ప్రాబ్లం వచ్చినా మా వారంటీ గ్యారంటీ అని సంవత్సరం దాకా గ్యారంటీ ఉంటుంది, వారంటీ ఉంటుందని మాయమాటలు చెప్పి నన్ను నమ్మించడం వల్ల నేను ఆ రోజు కొనడం జరిగింది. మరి తీరా చూస్తే కొన్న తర్వాత ఇది మూడు మూడు రోజులు కాదు కదా, మూడు గంటలు కూడా ఆగడం లేదు. అయితే ఈ రోజు నేడు నేను ఆ యొక్క దుకాణానికి పోయి, అయ్యా నేను ఈ యొక్క ఫోన్ను వాడడం వల్ల నాకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతుంది, ఎందుకంటే ఇది రెండు మూడు గంటలు మాత్రమే ఛార్జింగ్ ఉంటుంది కాబట్టి దయచేసి ఇది నాకు ఏదన్నా ఈ ప్రాబ్లం క్రియే రెక్టిఫై చేయండి అని చెప్పగా వాళ్ళు టాప్ నుంచి మొదలుకుంటే assistant manager, assistant manager, manager, M D గారు, sales manager, sales mans, sales girls వాళ్ళందరూ చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి తీసుకునడం ఇవ్వడం మాత్రమే, అమ్మడం మాత్రమే మా వంతు, కానీ తిరిగి వచ్చిన తర్వాత దాన్ని రెక్టిఫై చేసుడు మా వంతు కాదు, మీరు ఇంకా వేరే ఎక్కడన్నా పోయి దీన్ని రిపేర్ షాప్లోకి ఇచ్చి చేయించుకోవాలని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా ఈ పెద్ద పేరు గల బ్రాండ్ పేరు మీద ఇక్కడ అమ్ముతున్నటువంటి వస్తువులు అన్ని కంపెనీలకు సంబంధించిన వస్తువులు ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. మరి ఇక్కడ విక్రయించే వస్తువులు అన్నీ డూప్లికేటియే కాబట్టి అక్కడ రిజెక్ట్ అయిన పీసులను ఇక్కడ kamareddy పట్టణంలో విక్రయిస్తున్నారు. కాబట్టి దయచేసి వీరి పైన నేను ఈ రోజు ఇక్కడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. డిజిటల్ దాని మీద నేను కేసు ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రజలారా ఇప్పటికైనా మోసపోకండి. ఈ యొక్క యాజమాన్యం కావచ్చు, ఈ షాప్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వారిపైన చట్టరీత్యా పరిష్కారం చేయాలి, నాకు న్యాయం చేయాలి, మరి కొత్త ఫోన్ అయినా ఇప్పించాలి, లేదంటే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలన్నా తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. సర్వీస్ ఇక్కడనే మాకు అందుబాటులో ఉంటాయి, మేమే చేయించి ఇస్తామన్న మాట ఈరోజు మళ్ళీ అదే సర్వీస్.